మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. స్క్రీన్ని వెంట వెంటనే డబుల్ ట్యాప్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి.